హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే rythu bharosa అలాగే rythu bandhu పథకం కింద రైతులకైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ఈ రోజున. సో ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాలకైతే రైతులకి rythu bandhu పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తారనేది ఈ రోజు మనమైతే మాట్లాడుకుందాం. సో దాంతోపాటు నిన్న వరకు ఎంతమందికి డబ్బులు వచ్చాయి, అలాగే ఈ రోజు కూడా ఎంతమందికి డబ్బులు వస్తుంది, మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంటుంది. దాంతోపాటు మనకైతే అదనంగా కేంద్రం నుంచి వచ్చే డబ్బులు ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఉంది కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు ఇలాంటి rythu bharosa కానీ rythu bandhu పథకం కింద ఏదైనా డబ్బులు సమస్యలు కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను ఇస్తూనే ఉన్నాను కాబట్టి సో మీరైతే డైలీ అయితే ఫాలో కూడా చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరో శుభవార్తగా అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే rythu bandhu పథకం అయితే స్టార్ట్ అయితే చేసిందో 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు తీసుకురావడం అయితే జరిగింది. మనకి పంటకి వచ్చేసి 4,000, అలాగే ఇంకో పంటకి 5,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళు పెంచుకుంటూ వచ్చారు 2 సార్లు సీఎం చేసిన తర్వాత మన కేసీఆర్ గారు. సో ఈసారి ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో రేవంత్ రెడ్డి గారి అలాగే రాహుల్ గాంధీ గారు, సో అదే హామీ ప్రకారంగా డబ్బులు ఇచ్చారా అంటే ఇప్పుడు దాకా అయితే ఎవరికైతే ఇవ్వలేదు. సో ఇప్పటి నుంచి ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కాబట్టి సో రైతులకైతే ఈ రోజున ఎన్ని ఎకరాలు జమ చేస్తారని మనం మాట్లాడుకుందాం, ఓకేనా. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులు వచ్చేసి 58.33 లక్షల మంది అయితే ఉన్నారు. దాదాపు మనకు సాగు చేసే భూమి వచ్చేసి 1,43,00,000 అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి అందరికీ ఈసారి rythu bharosa డబ్బులు వస్తాయా అంటే అందరికైతే రావు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎవరైతే మినిస్టర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికైతే అంతకుముందు దాదాపు వాళ్ళకే దాదాపు ఒక 25,000 కోట్లు అయితే వెళ్ళడం అనేది జరిగింది 5 సంవత్సరాల్లో. మొత్తంగా మనకైతే చూసుకుంటే 75,000 కోట్లలో 25,000 కోట్లు అనేది వాళ్ళకైతే వెళ్ళింది. సో అలా చేయకుండా మనకి ఈసారి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే మనకి ప్రణాళిక సిద్ధం చేసిందో ఆ ప్రణాళిక ప్రకారంగా వచ్చేసి సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రమే ఈసారి rythu bharosa కానీ రైతు రుణమాఫీ అయితే చేస్తానని చెప్పారు కదా. సో అదే విధంగా వచ్చేసి రైతులకైతే చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పటికే రైతు రుణమాఫీ ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా దాదాపు ఒక 60% మందికి అయితే ఈసారి రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. కాకపోతే 2 లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి కొన్ని సాంకేతిక లోపాల వల్ల ఆపడం అయితే జరిగింది. సో దానికి సంబంధించిన కూడా మనకి అప్లికేషన్ అయితే ఒక పోర్టల్ ఓపెన్ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో అఫీషియల్గా పోర్టల్ ఉంటుంది, దాంట్లో మీ ఆ పోర్టల్లో వచ్చేసి ప్రతి ఒక్క రైతులు అయితే దాంట్లో మీ సమస్య ఏంటంటే దాంట్లో అయితే మీరైతే పెట్టవచ్చు. దాంతోపాటు దానికి సంబంధించిన ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ కూడా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఆ పోర్టల్ ఇంకా మనకైతే రిజిస్ట్రేషన్ అయితే కాలేదు బయటకి. సో ఇది అవ్వగానే మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దాదాపు మన తెలంగాణలో ఇప్పటివరకు ఎవరు చేయలేనంత రుణమాఫీ చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మన తెలంగాణ ఏర్పాటు నుంచి 2 సార్లు మనకైతే కేసీఆర్ గారు అయితే సీఎంగా చేయడం అయితే జరిగింది. ఆయన ఉన్నప్పుడు వచ్చేసి మనకైతే 1,00,000 రూపాయల వరకు అయితే చేశారు. బట్ ఈసారి వచ్చేసి తెలంగాణలో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ చేశారు కాబట్టి సో చాలా వరకు అయితే రైతులు అయితే దీంట్లో అయితే మెచ్చుకోవడం అయితే జరుగుతుంది. కాకపోతే ఇప్పటివరకు rythu bharosa సంబంధించిన డబ్బులు కానీ rythu bandhu డబ్బులు కానీ ఇప్పుడు దాకా జమ చేయలేదని చాలా వరకు అయితే రైతులు అయితే మండిపడుతున్నారు. సో ఎందుకంటే మనకి రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు దాకా అందియలేదని ఈసారి అయితే రైతులైతే ఆందోళన చెందుతున్నారు. చాలా వరకు అయితే ప్రభుత్వం పైన వ్యతిరేకంగా కూడా ఉన్నారు. సో ముందుగా వచ్చేసి మనకి రైతులకైతే ఈసారి మన తెలంగాణలో సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులకైతే ప్రభుత్వం నిఘా పెట్టి వాళ్ళకి మాత్రమే ఈసారి rythu bharosa డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. సో దాదాపుగా అన్ని జిల్లాల వారికి అయితే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఎంతమంది ఉన్నారనేది సర్వే అయితే చేసుకున్నారు. దాదాపుగా మనకైతే రైతుల దగ్గర నుంచి కూడా ఎన్ని ఎకరాల వరకు అయితే rythu bharosa డబ్బులు ఇవ్వాలని ఆమోదం కూడా తీసుకున్నారు. ఎందుకంటే గతంలో వచ్చేసి అందరికి ఇచ్చినట్టు ఈసారి అయితే ఇవ్వడం అయితే లేదని చెప్పారు కదా మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో దాన్ని బట్టి మనకైతే కొన్ని కమిటీలుగా వేర్పడి అధికారులు రైతుల దగ్గర నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నారు. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఇప్పటి వరకు అయితే అన్ని పథకాలు అయితే అమలు అయితే వచ్చేసింది. ఇప్పుడు rythu bharosa దాంతోపాటు ఏదైతే ఇందిరమ్మ పథకం ఉందో అవి కూడా మనకి అమలు అయితే వచ్చేస్తాయి. ఈ డబ్బులు అనేది రైతులకి ఎప్పుడు జమ చేస్తారు rythu bharosa డబ్బులు అంటే మనకి ఈ నెల ఎలాగో అయిపోతుంది. సో ఈ నెలలో వచ్చేసి మనకైతే ఆల్రెడీ ప్రణాళిక అయితే రెడీ అయితే చేస్తున్నారు కాబట్టి ఈ వారంలో వచ్చేసి రైతులకైతే ఎకరానికి 7,500 రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ మనకి ఒక 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి 7,500 రూపాయలు అనేది జమ చేస్తారు ఈసారి ప్రభుత్వం. సో మీకు కనుక డబ్బులు అయితే వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. దాంతోపాటు ఎవరైతే మన పిఎం కిసాన్ కోసం ఈకేవైసీ చేసుకుని ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో పిఎం కిసాన్ కూడా చాలా వరకు అయితే అంటున్నారు 13,000 చేశారు, 13,000 చేశారని. 13,000 ఏం చేయలేదు. ఏదైతే గతంలో ఇచ్చారో 2,000 రూపాయలు అదే విధంగా అయితే 2,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఈసారి కూడా. సో దాదాపుగా అందరూ ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేయడం మీకు రావట్లేదంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. మీకైతే నేను లైవ్లో వచ్చేసి ఎలా చేసుకోవాలి మీ మొబైల్ నుంచి కూడా మీకైతే నేనైతే చెప్తాను, ఓకేనా. సో మనకైతే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకి ఇంకో శుభవార్త ఏంటంటే ఎవరైతే పసడి విత్తనాలు పసడి వ్యవసాయం చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈసారి సబ్సిడీ రూపంలో ఇంకో 10,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది రైతుల ఖాతాలో. సో అవి ఎలా జమ చేస్తారో అంటే మీకు ఒకసారి చెప్తా. ఎవరైతే మనకైతే ధాన్యాలు వేస్తారో, పసిడి ధాన్యాలు ఎవరైతే వేస్తారో వాళ్ళకి ఈసారి పంట పెట్టుబడి సాయం కింద సబ్సిడీ ఇస్తుంది. సో ఎలా ఇస్తుందంటే 10,000 రూపాయలు రెండు విడతలుగా ఇస్తుంది. మొదటి విడతగా మనకి 6,000 రూపాయలు, రెండో విడతకు వచ్చేసి 4,000 రూపాయలు అయితే ఇస్తారు. ఈ సబ్సిడీ ఎలా పొందాలనుకుంటే మాత్రం మీకు కూడా ఇంకో వీడియోలో మీకైతే చెప్తా. దాదాపు దీనికి సంబంధించిన అప్లికేషన్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో అప్లికేషన్ కూడా మీకైతే నేను నెక్స్ట్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతా, అక్కడ నుంచి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈజీగా అయితే ఉంటుంది. మీరైతే సబ్సిడీ రూపంలో 10,000, అలాగే rythu bharosa సంబంధించిన డబ్బులు అనేది 7,500. ఎలాగో rythu bandhu పథకం ఇప్పుడైతే అమలు అయితే లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు rythu bandhu పథకం కింద డబ్బులు అయితే ఇచ్చారు. అప్పుడు ఇచ్చిన ప్రభుత్వం ఓకే, బట్ ఈసారి మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని పేరు మార్చి rythu bharosa చెప్పింది కాబట్టి అదే 7,500 మనకైతే దీంట్లో అయితే రావడం అయితే జరుగుతుంది వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద. సో దాదాపు మనకైతే ఆ 10,000, దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన 2,000, ఇవి 7,000, దాదాపుగా ఒక 20,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో, ఒక సాధారణ రైతు ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో మనకైతే దాదాపుగా రైతులకి rythu bharosa డబ్బులు అనేది 10 ఎకరాల వరకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈసారి మనకి దాదాపుగా అందరు రైతులు ఇదే మాట చెప్పారు. సో 10 ఎకరాలు ఉంటే చాలు, ఎందుకంటే 20-30 ఎకరాలు ఉన్న వారికి వాళ్ళకి డబ్బులు ఎక్కువ వెళ్ళిపోతుందని చెప్పడంతో ఈసారి ప్రభుత్వం అయితే ఈ విధంగా అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మీకు కనుక ఎలా అనిపించిందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఈ నిర్ణయం మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friend. Jai Hind.